గురుభ్యో నమః. ఈరోజు మా గురువు గారికి, మనకందరికీ ఆహ్వానించిన వీరాపురం గ్రామస్తులకు, మీ కుటుంబ సభ్యులందరికీ ఆ శ్రీరాముని, మా గురువు గారి అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని సంకల్పిస్తున్నాము. అందరికీ మంగళశేషాలు తెలియజేస్తున్నాము. పూజ్య గురుదేవులు హిమాలయాల్లో నివాసం ఉంటూ 37 సంవత్సరాల క్రితం ఈ దక్షిణ భారతదేశానికి పాదయాత్రగా మొదట కేరళ, తమిళనాడు, కర్ణాటక, పూర్వ ఆంధ్రప్రదేశ్ అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో 37 సంవత్సరాలు పాదయాత్ర చేస్తూ అంతా తిరిగారు. ఎందుకోసం అంటే యోగులు వారు ఎప్పుడు కూడా వారికి ఏమి కూడా ఆశ కానీ ఇంకోటి ఇంకోటి ఉండవు. మనందరికీ తెలిసిందే. వారు ప్రజలు 84 లక్షల జీవరాశులు సుభిక్షంగా ఉండాలనే సంకల్పంతో 7000 యజ్ఞాలు చేశారు. అదేవిధంగా దాదాపు 150 కోట్ల మందికి అన్నదానం నిర్వహించారు. అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ మన దక్షిణ భారతదేశంలో 30 సంవత్సరాల క్రితం తీసుకుంటే భూగర్భ జలాలు చాలా తక్కువగా ఉండేదన్నమాట. అంటే నదులన్నీ కూడా అన్నీ ఎండిపోయేది, బావులలో కూడా లోపలికి వెళ్ళిపోయేది. ఇవన్నీ కూడా గురువుగారు అన్నదానము, యజ్ఞాలు చేస్తూ ప్రతి ప్రాంతాన్ని శుద్ధి చేస్తూ జలమంతా కూడా రైతులందరూ కూడా సుభిక్షంగా ఉండాలని జలం పైకి తీసుకొస్తూ యాగశక్తితో చేశారు. మీకు ముఖ్యంగా గత 5 సంవత్సరాలుగా ఈ పల్నాడు జిల్లాలో వాటర్ ప్రాబ్లం చాలా ఇబ్బందులు ఉండేది. వినుకొండ కానీ, అదేవిధంగా ప్రకాశం జిల్లాలో మార్కాపురం కానీ, గిద్దలూరు అంతా కూడా ఈ వాటర్ ట్యాంకర్తో నీళ్లు తోలుకునేవారు. దుస్థితి లేకుండా గత 4 సంవత్సరాలుగా గురువుగారు వినుకొండ పట్టణంలో ఉంటూ దాదాపు అక్కడ ఒక 600 హోమాలు చేస్తూ భూగర్భ జలాలన్నీ కూడా 1000 నుంచి 12 అడుగులు లోపలికి.